ఆ ఆకారం మనిషేనా? చాలా ఎత్తుగా ఏళ్ల తరబడి ఎండకెండి వానకు తడిచి చలికి ముడుచుకుపోయినట్టుంది శరీరం. జుట్టు జడలు కట్టి రాగిరంగుకు తిరిగుంది. గోళ్లు పొడుగ్గా వంకర్లు తిరిగాయి. నడుముకి ఆచ్ఛాదనంగా గొర్రె చర్మం, పాదాలకి రాళ్లు గుచ్చుకోకుండా ఎలుగుబంటి చర్మంతో చేసిన పాదరక్షల వంటివి. ముందుకు నడిచాడు సాగర్. ఆత్మరక్షణ అనేది స్వభావంలో జీర్ణించుకుపోయిన జంతువులా అటు ఇటు చూశాడాయన, తప్పించుకుపోయే మార్గాలు గుర్తుపెట్టుకోవడం కోసం. ఇంకో అడుగు ముందుకు వేశాడు సాగర్. ఆయన ఒక అడుగు వెనక్కి వేశాడు. భయం లేదు, వెళ్ళిపోకండి. ఆయన ఆగి అనూహ్య మొహంలోకి తేరిపారా చూశాడు. క్రమక్రమంగా ఆయన మొహం ఆనందంతో విచ్చుకుంది. అనసూయ! అక్షరాలను ఉచ్చరించి చాలా కాలమైనట్లు, మాటలు మరిచిపోయినట్లు పలికాడాయన. అనసూయ! సంభ్రమంగా చూస్తూ ఉండిపోయారు అనూహ్య, సాగర్. అనసూయ అంటే బామ్మ పేరు అనుకుంది అనూహ్య. బామ్మ పేరు ఈ అడవి మనిషికి ఎలా తెలుసు? నువ్వు? అనసూయ మా బామ్మ అంది అనూహ్య సాగర్తో. బామ్మ అన్నాడాయన పట్టలేనంత ఆశ్చర్యంతో. ఆ నిజాన్ని జీర్ణించుకోవడానికి ఆయనకు చాలాసేపు పట్టింది. అనసూయ మీ బామ్మ అంటే నువ్వు నా మనవరాలువా? అవునన్నట్లు తల ఊపింది అనూహ్య. మా బామ్మని మీరు చూశారా? డెలీరియంలో ఉన్నట్లు నవ్వాడాయన. చూశానా అంటావా? చూశాను. చూసి ఇష్టపడి మెళ్ళో తాళికట్టాను కూడా. తాళికట్టారా? అయితే అయితే మీరు సీతాపతి తాతయ్య గారా? మీరు అండమాన్స్ జైల్లో చనిపోలేదు? విషాదంగా నవ్వాడాయన. లేదు తల్లి, లేదు, బ్రతికే ఉన్నాను. నువ్వు అనసూయ మనవరాలవంటే కొడుకు కూతురువా అమ్మా? ఆయన వైపు ఆర్ద్రంగా చూసింది అనూహ్య. కొడుకు కూతుర్నే, మీ కొడుకుని మీరు చూడలేదు కదూ? ఆయన గొంతు వణికింది. లేదమ్మా లేదు. నా కొడుకు నా అనసూయ కడుపులో పిండంగా ఉండగానే నన్ను అండమాన్స్ తీసుకొచ్చేశారు. అప్పట్నుంచి ఇక్కడే అంటూ నెమ్మదిగా దగ్గరకొచ్చి పింగాణీ బొమ్మను తాకి చూసినట్లు అతి జాగ్రత్తగా ఆమె బుగ్గలను తాకి చూశాడాయన. నా మనవరాలువా నువ్వు? నీ పేరేమిటన్నావు? అనూహ్య, అనూహ్య, అనూహ్య అనుకున్నాడాయన. తర్వాత నెమ్మదిగా అడిగాడు. మీ నాన్న పేరేమిటమ్మా? శంకర్రావు అంది అనూహ్య జాలిగా. తన కన్న కొడుకు పేరు కూడా తెలీదన్నమాట ఈయనకి. ఆమెకి ఇదంతా కల్లా ఉంది, నమ్మశక్యంగా అనిపించడం లేదు. ఎప్పుడో చనిపోయాడు అనుకున్న తాతయ్య హఠాత్తుగా ఇక్కడ కనపడ్డమేమిటి? దీర్ఘంగా నిట్టూర్చాడు సీతాపతి. కొడుకుని చూసుకోకుండానే మనవరాల్ని చూస్తూ ఉంటే ఎలా ఉందో తెలుసా అమ్మా? చిన్నతనంలో చదువుకునే రోజుల్లో ఒక్కొక్కసారి రెండేసి క్లాసులు ఒక్కసారిగా పైకి నెట్టేసి డబుల్ ప్రమోషన్ ఇస్తారు చూడు, అలా ఉంది. జీవితంలో డబుల్ ప్రమోషన్ వచ్చినట్లు. ఆయన గొంతు రుద్ధమైంది. అందరూ నువ్వు చనిపోయావని అనుకుంటున్నారు తాతయ్య, ఏం జరిగింది అసలు?
నీకు నిన్న చెప్పాను కదా సాగర్, నువ్వు చెప్పు అమ్మాయికి. నిన్న జరిగిందంతా గుర్తుకొచ్చింది సాగర్కి. చెట్ల వెనక కనబడుతున్న ఆకారాన్ని వెతుక్కుంటూ వెళ్ళాడతను. అది తననే గమనిస్తోంది. తను ఆగింది. తను కదిలితే కదిలింది. మెల్లమెల్లగా అర్థమైంది సాగర్కి, తన ముందు నిలబడున్నది తనలాంటి మనిషేనని. బాగా వయసు మళ్లిన మనిషి. ఆయన కళ్ళార్పకుండా చాలాసేపు సాగర్ని పరిశీలనగా చూశాడు. తర్వాత, నువ్వు కూడా అండమాన్ సెల్యులర్ జైల్లో ఖైదీవా? సెల్ నెంబరెంత అని అడిగాడు, ఒక్కొక్క పదం గుర్తు తెచ్చుకుని పలుకుతున్నట్లు. ఏ నేరం చేశావు నువ్వు? బ్రిటిష్ వాళ్ళ మీద బాంబు వేశావా? వందే మాతరం అని వంద సార్లు అరిచావా? ఏం నేరం చేశావు నువ్వు? ఆయన మాట్లాడుతున్నదేమిటో కొద్ది క్షణాలసేపు అర్థం కాలేదు సాగర్కి. తర్వాత గ్రహించాడు ఆయన ఏదో భ్రమలో ఉన్నాడని. ఆయనకి ధైర్యం కలిగేలా మాట్లాడుతూ ప్రశ్నలు వేసి నమ్మశక్యంగాని నిజాలను తెలుసుకున్నాడు. అద్భుతమైన కట్టుకథ లాంటిది ఆయన చెప్పిన వృత్తాంతం. కాదు, మీరే చెప్పాలి. మీ మనవరాలు చిన్నప్పుడు ఒళ్ళో కూర్చోబెట్టుకుని కథలు చెప్పడం మిస్ అయిపోయారు మీరు. ఇప్పుడింకా ఆ ముచ్చట తీర్చుకోవచ్చు నిశ్చింతగా అన్నాడు నవ్వుతూ. అక్కడ వాతావరణంలో చిక్కగా అలుముకునున్న మెలో డ్రామాని తగ్గించడానికి అతను చేసిన మొదటి ప్రయత్నం అది. పదండి, గుహకి వెళుతూ మాట్లాడుకుందాం అన్నాడాయన దారి తీస్తూ. నడుస్తూ చెప్పడం మొదలుపెట్టాడు. ఆయన చెబుతోన్న ఆ సమాచారాన్ని చెవులప్పగించి వింటున్నారు అనూహ్య, సాగర్. స్వాతంత్రోద్యమ సమయంలో గాంధీజీ పిలుపునందుకుని అహింసా మార్గంలో ఉద్యమం మొదలుపెట్టిన వాళ్లు కొందరైతే, సర్దార్ భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, నేతాజీ సుభాష్ చంద్రబోసులను ఆదర్శంగా పెట్టుకుని ఆయుధాలు పట్టుకున్న వాళ్లు మరికొందరు. వాళ్లల్లో ఒకడు సత్యం, నాకంటే చిన్నతను, కానీ దేశభక్తిలో నాకంటే మిన్న. అమాయకులైన భారతీయ రాజకీయ ఖైదీలపై తప్పుడు కేసులు బనాయించి ఉరికంబమెక్కిస్తున్న ఒక పోలీస్ ఆఫీసర్పై తను తయారు చేసిన నాటుబాంబు విసిరాడు సత్యం. ఆ సమయంలో అతనితో పాటు నేను ఉన్నాను. ఇద్దరం దొరికిపోయాం పోలీసులకి. విచారణ తర్వాత అండమాన్స్కి తీసుకొచ్చారు మమ్మల్ని. అండమాన్స్ సెల్యులార్ జైలంటే బ్రిటిష్ వాళ్ళు నిర్మించిన భూలోక నరకమన్నమాట. అందులో పడ్డ మరుసటి రోజు నుంచి తప్పించుకోవడం ఎలాగా అనే ధ్యాసే సత్యానికి. తప్పించుకుని తెల్లదొరలను అదరగొట్టాలి, బెదరగొట్టాలి, తరిమి కొట్టాలి. అది తప్ప మరో ఆలోచన లేదు అతనికి. ఒక రోజున ఖైదీలందర్నీ పశువుల మందలాగా అడవులోకి తోలుకుపోయి అక్కడ గొడ్డు చాకిరీ చేయించారు. ఖైదీలందరికీ పాదాలకి నడుముల్ని కలుపుతూ ఇనుప చట్రాలు బిగించుండేవి. ఆ రోజున అవి తొలగించారు పని చేయించడం కోసం. వార్డెన్ కొంచెం ఆదమరచున్న సమయంలో పిల్లిలా నా దగ్గరకొచ్చాడు సత్యం. ఇద్దరం చెట్ల గుబురులోకి పరిగెత్తాం. ఇలా ఎక్కడికెళ్తాం, ఎంత దూరం వెళతాం అన్నాను నేను సందేహంగా. వీర సావర్కర్ మన్లాగే అండమాన్స్ జైళ్ళ నుంచి తప్పించుకుని సముద్రాన్ని ఈది మెయిన్లాండ్ చేరలేదా? అలాగే మనము చేరుకోగలం. ఆత్మవిశ్వాసం అద్భుతాలు చేయిస్తుంది అన్నాడు సత్యం.
ఈలోగా మేం తప్పించుకుపోయామని గ్రహించారు అధికారులు. వేట కుక్కల్ని ఉసిగొలిపారు. మమ్మల్ని తరుముతూ వచ్చాయి కుక్కలు. తుపాకుల శబ్దాలు వినపడ్డాయి. ఒక బుల్లెట్ నిప్పు కణికలా నా పాదాన్ని రాసుకుంటూ పోయింది. అలాగే కుంటుతూ పరిగెత్తి సముద్రంలో దూకేశాను. సత్యం ఎటు వెళ్లాడో తెలీదు. కాని అతను వెనక్కి వెళ్ళిపోయే ఘటం కాదని నాకు తెలుసు. ఉప్పునీళ్లు తగిలి నిప్పులా మండుతున్న కాలితోనే చాలా మైళ్లు ఈదాను నేను. చివరికి ఇంకా ఈదడం అసాధ్యమనిపించింది. కనపడిన ఒక ద్వీపం చేరి ఒళ్ళెరగని ఆయాసంతో పడిపోయాను. నాలుగు రోజుల పాటు మగతలో ఉన్నాను. ఆ అడవిలో ఉన్న మూలికల ప్రభావం ఆ వాతావరణంలో ఆ నీటిలో ఉందేమో నాకు తెలీదు. మొత్తానికి గాయం సెప్టిక్ కాకుండా తగ్గిపోయింది. అది మొదలు అప్పట్నుంచి వేటాడబడుతున్న జంతువులా బతుకుతున్నాను ఈ అడవుల్లోనే. ఏ క్షణంలో ఏ ఇంగ్లీషు పోలీసొచ్చి నన్ను తిరిగి సెల్యులర్ జైల్లో పెడతాడో అన్న భయమే. ఇంగ్లీషు వాళ్ల పీడ దేశానికి తొలగిందని, ఇండియాకి స్వాతంత్రం వచ్చిందని నాకు తెలీదు నిన్న సాగర్ చెప్పేదాకా. సాగర్కి అనూహ్యకి గుండె నీరైపోయింది. భ్రమలో ఉండిపోయి బంగారు లాంటి జీవితాన్ని ముప్పావు భాగం వ్యర్థం చేసుకున్నాడీయన. దాదాపు నలభై ఏళ్లపాటు ఈ అడవుల్లోనే జంతువులా బతికాడు. భర్త బతికుండి వైధవ్యం అనుభవించింది అనసూయమ్మ. ఎంత చిత్రమైంది విధి! నిన్న అడగడం మరిచిపోయిన సాగర్ బాబు, మన గాంధీగారు బాగున్నారా అన్నాడు సీతాపతి. నిట్టూర్చాడు సాగర్. గాంధీగారిని గాడ్సే అనే ఉన్మాది స్వాతంత్రం వచ్చిన మరు సంవత్సరమే కాల్చి చంపేశాడు సీతాపతి గారు. ఆయన నిర్యాణ దినాన్ని జాతీయ సెలవు దినంగా పాటిస్తున్నారు. ఆ ఒక్కరోజే ఆయన గుర్తుకొచ్చేది ప్రజలకి, నాయకులకి కూడా. జనం గాంధీజీని, ఆయన సందేశాల్ని మరిచిపోయారు. ఆయన చూపిన దారిలో నడవడం మానేశారు. కానీ వీధి వీధికి ఆయన విగ్రహాలు మాత్రం వెలిశాయి. ఎలక్షన్లో పార్టీల జెండాలు ఆ విగ్రహాల మెడలకి, చేతులకి, కాళ్ళకి ఉచ్చుల్లా బిగిస్తారు. అందుకు మాత్రమే పనికొస్తున్నాయి ఆ విగ్రహాలు, అంతే. సుభాష్ సుభాష్ చంద్రబోస్ ఆయన జపాన్ దగ్గర విమాన ప్రమాదంలో చనిపోయారు. నెహ్రూ, ప్రకాశం, పట్టాభి, పటేల్ ఆ దేశభక్తులందరూ వెళ్ళిపోయారు సీతాపతి గారు. తరం మారింది. దేశభక్తులు తయారయ్యారు ఇప్పుడు. మీలాంటి త్యాగధనులు వీర విహారం చేసిన రాజకీయాలు ఇవాళ వీధి గూండాల వినోదంగా మారాయి. బ్లాక్ మనీగాళ్ల చేతిలో వ్యాపార సాధనంగా మారాయి. చాలాసేపు మౌనంగా ఉండిపోయారు సీతాపతి గారు. ఆయన కన్న కలలన్నీ కళ్ల ముందే భగ్నమైపోయినట్లయింది. పరిస్థితులు అంత ఘోరంగా మారితే ఇంకా నేను మాత్రం వచ్చి చేసేదేముంది బాబు? నువ్వు చెబుతుంది వింటుంటేనే గుండె చెరువైపోయింది. ఇంకా వచ్చి స్వయంగా చూస్తే ఈ ముసలిగుండె ఆగిపోతుందేమో. అయినా స్వాతంత్రం వచ్చాక ఈ ముసలివాడి అవసరం దేశానికి ఏముంటుంది నాయనా?
తల అడ్డంగా ఊపాడు సాగర్. మీరు రావాలి సీతాపతి గారు. పుట్టుకతోనే వృద్ధులైనట్టు నిజంగా ఉండి నైతిక విలువలు మరిచిపోతున్నట్లున్న ఈ తరానికి వందే మాతరం అని ఎలుగెత్తి అరుస్తూ సర్వస్వం త్యాగం చేసిన మీ తరం రోజులు గుర్తు తెచ్చి స్ఫూర్తిని కలిగించాలి. దేశం కోసం త్యాగం చేసి దేశ సేవ అన్నది యోగంగా భావించిన వాళ్లే నాయకులయ్యేవారు మీ రోజుల్లో. భోగాలు, పదవీకాంక్ష, రోగులు మాత్రమే నాయకులవుతున్నారిప్పుడు. త్యాగానికి ఉదాహరణ అయిన మీరు, మీ వృత్తాంతం జనానికి తెలిసి ఉత్తేజం రావాలి. దేశానికి మీలాంటి వాళ్ల అవసరం ఇదివరకటి కంటే ఇప్పుడు మరింత ఎక్కువగా ఉంది. దేశానికి మీరు కావాలి. మీరు మాతో రావాలి. ఏదో గుర్తుకొచ్చినట్లు అన్నాడు సీతాపతి. సత్యం సత్యం ఎక్కడున్నాడిప్పుడు? ప్రస్తుతం నాయకుల్లో ఆ పేరుతో ఎవరూ లేరు. సత్యం పక్కనుంటే అద్భుతాలు చెయ్యొచ్చు మనం అన్నట్లు ఈ సంగతి చెప్పావా అమ్మాయికి? ఏ సంగతి అంది అనూహ్య. ఆయన గుంభనంగా నవ్వి ఆప్యాయంగా ఆమె చేతిని పట్టుకుని ముందుకు నడిచాడు. గుహ పైభాగంలో పెద్ద అటకలా ఉంది రాతి ఆకృతి. దాన్ని చేరుకోవడానికి రాళ్లు మెట్లలా అమర్చున్నాయి. నెగడులో కాలుతున్న కట్టెను చేత్తో పట్టుకున్నాడాయన. మెట్లెక్కి పైభాగం చేరుకున్నారు. పైకెక్కగానే అనూహ్య కళ్ళు జిగేలుమన్నాయి. అక్కడ వజ్రాలు, వైడూర్యాలు, మరకత మాణిక్యాలు, పుష్యరాగ గోమేధికాలు, నీలాలు, పగడాలు, బంగారం, బంగారపు దిమ్మలు, కణికెలు, అచ్చులు, తీగలు, ఆభరణాలు. ప్రపంచంలో అక్కడ కాక మరొక్క చోట మాత్రమే అంత బంగారపు నిలవుంది. అది ఫోర్ట్ నాక్స్ అమెరికా దేశపు బంగారపు రిజర్వులు దాచే స్థలం. మనుషులు మోయలేనంత బంగారం ఉందక్కడ. నాణాలు బంగారపువి, వెండివి, రకరకాల దేశాలవి, రకరకాల సామ్రాజ్యాలవి, గుండ్రటివి, నలుచదరపువి, ఆరు కోణాలతో ఉన్నవి, రకరకాల భాషలతో వాటిపై ముద్రించుంది. సాగర్ మామూలుగానే ఉన్నాడు. కానీ అనూహ్య మాత్రం దిగ్భ్రమలో చాలాసేపటి వరకు తేరుకోలేకపోయింది. సీతాపతి మళ్లీ చెప్పడం మొదలుపెట్టాడు. సంవత్సరాల తరబడి ఈ ద్వీపంలో ఒంటరిగా తిరుగుతూ ఏకాంతంతో పిచ్చెత్తిపోకుండా ఉండడానికి ఏదో ఒక వ్యాపకం కల్పించుకునేవాణ్ణి. కింద నుంచి తెల్లటి కందకంలా కనబడుతోంది. పైనుంచి చూస్తే ఏనుగు బొమ్మలా కనబడుతోందని చాలా సంవత్సరాల తర్వాత గమనించాను నేను. ఈ కుర్రాడు సాగర్ దాన్ని గంటలోనే గమనించాడట. పాదరసంలాంటి బుర్ర కదూ. అడుగులు వేస్తూ దాని చుట్టుకొలత ఎంతుందో కనుక్కోదలుచుకున్నాను. ఏమీ తోచక అలా చేస్తున్నప్పుడు అప్రయత్నంగా ఈ నిధి ఆచూకీ దొరికింది. ఏనుగు బొమ్మ కుంభస్థలం దగ్గరుందది. దాన్ని తవ్వడానికి నాలుగు నెలలు పట్టింది నాకు. ఇక్కడికి మొయ్యడానికి ఆరు నెలలు పట్టింది. స్వాతంత్ర పోరాటానికి పనికొస్తుందని ఇక్కడ భద్రంగా దాచాను. ఎలాగైనా మా సత్యానికి ఇది అప్పచెబితే అతను దాన్ని దేశం కోసం తెలివిగా ఖర్చు పెడతాడనుకున్నాను. దేశానికి స్వాతంత్రం వచ్చేసిందిగా, ఇంకెందుకిది అన్నాడాయన. సాగర్ విషాదంగా నవ్వాడు.
దేశానికి రాజకీయ స్వాతంత్రం వచ్చింది గాని ఆర్థిక స్వాతంత్రం ఇంకా రాలేదు సీతాపతి గారు. దయనీయ స్థితిలో దారిద్ర్యరేఖకు అట్టడుగునున్నారు ముప్పాతిక మంది ప్రజలు. వేల కోట్ల రూపాయల విదేశీ రుణభారంతో కుంగిపోతోంది దేశం. ఈ నిధితో విదేశీ రుణాలను ఒక్కరోజులో తీర్చేయచ్చు సీతాపతి గారు. దెబ్బతో దేశానికి ఆర్థిక స్వాతంత్రం వచ్చేస్తుంది. ఈ నిధి భారతదేశంలో భాగమైన అండమాన్స్లోనే దొరికింది కాబట్టి ఇది నేరుగా ప్రభుత్వానికే చెందాలి చట్టప్రకారం. ఈ నిధిని ఏ ఒక్క మనిషి తనకిష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టడానికి వీల్లేదు. మీరు చెబుతున్న ఆ సత్యం గారు ఎంత దేశాభిమానైనా ఘటికుడైనా కూడా మొత్తానికి మీ శ్రమ వృధా పోలేదు సీతాపతి గారు. మీరు మాకు కనబడకపోతే ఈ నిధిని కనుక్కోవడం దాదాపు అసంభవమై ఉండేది. కొంచెంసేపు ఆలోచిస్తూ ఉండిపోయాడు సీతాపతి. ఇంగ్లీషు వాళ్ళు ఇంకా మన దేశాన్ని ఏలుతున్నారని నేను భ్రమపడ్డానికి మరో కారణం ఉంది అన్నాడు నెమ్మదిగా. ఏంటది? ఈ ద్వీపానికి అప్పుడప్పుడు ఇంకా తెల్లతోళ్లు వాళ్ళు రావడం జరుగుతూనే ఉంది. తెల్లబోయాడు సాగర్. తెల్లతోళ్లా? అవును, విదేశీయులు. వాళ్ళేం చేసి వెళుతున్నారో నాకు తెలుసు. నాతో రండి, తమాషా చూపిస్తా. గుహ కింద భాగంలో సొరంగంలా ఉంది. దానిలో నుంచి చాలాసేపు నడిచారు. కాలుతున్న కట్టె వెలుతురులో వాళ్ల నీడలు వాళ్లకే భయానకంగా కనబడుతున్నాయి. ఆ సొరంగం పద్మవ్యూహంలాంటి గుహల్లోకి దారితీసింది. వాటిలోనే అనూహ్య చిక్కుకుపోయింది నిన్న. అవన్నీ ఇంటర్ కనెక్టెడ్. ఒక మలుపు తిరగ్గానే పాదాలు రాళ్లుగా మారిపోయినట్లు ఆగిపోయారు అనూహ్య, సాగర్. వేలకి వేల త్రాచులు, మిన్నాగులు, కొండచిలువలు ఒకదాన్నొకటి పెనవేసుకునున్న అంత ఒళ్ళు జల్దరించేలా ఉండేది కాదా దృశ్యం. దాన్ని మించుందక్కడ కనబడుతోంది. కుంభకర్ణుడిలా నిద్రపోతున్నట్లు నటిస్తూనే జరుగుతున్నదంతా గమనిస్తున్నాడు డ్రాకులా చాంగ్. అర్ధరాత్రిపూట సాగర్ లేవడం, అనూహ్యని తీసుకుని గుట్టుచప్పుడు కాకుండా ఎక్కడికో వెళ్ళిపోవడం అతనికి తెలుస్తూనే ఉంది. అయినా అతను లేచి వాళ్లను వెంబడించే ప్రయత్నం ఏమీ చేయలేదు. వికృతమైన నవ్వుతో వంకర తిరిగాయి అతని మొద్దు పిదిమలు. మెల్లిగా లేచింది స్వరూప. నిద్రపోతున్న భర్త వంక ఒకసారి చూసి చాంగ్ దగ్గరకొచ్చింది. వాళ్ళని అలా వెళ్ళిపోనిచ్చావేం అంది గుసగుసగా. అయితే నువ్వు కూడా మేలుకునే ఉన్నావన్నమాట అన్నాడు చాంగ్. అతని చెయ్యి ఆమె ఒంటిని చనువుగా తడుముతోంది. నువ్వు పక్కనుంటే నిద్రలా పడుతుంది అంది స్వరూప. ఫకర్, ఇబూకా ప్రొఫెసర్ ఏరి వీళ్లు కూడా కనబడకుండా పోయారేమిటి? ఫకర్ ప్రొఫెసరు ఏమైపోయారో నాకు తెలీదు, కానీ ఇబూకా మాత్రం చచ్చిపోతూ ఉంటాడు ఈ పాటికి. లేకపోతే చచ్చిపోయి ఉంటాడు. చావుని వెతుక్కుంటూ వెళ్లారు సాగర్ వాడి లవరు.
చావుని వెతుక్కుంటూ వెళ్లారా అంది స్వరూప కొద్దిగా ఆందోళన చెందుతూ. వాళ్ళిద్దరినీ చంపేస్తాడో ఏమిటి చాంగిప్పుడు? లేకపోతే చావే వాళ్ళని వెతుకుతూ వెళ్ళిందనుకో అన్నాడు చాంగ్ ఆనందంగా. మామూలు చావు కాదు, యమబాధ భరించలేక ఎప్పుడెప్పుడు చావు వచ్చి బాధల నుంచి విముక్తి కలుగుతుందా అని కలవరించేటంత ఘోరమైన చావు వాళ్ళని వెతుక్కుంటూ తరుముకుంటూ వెళుతోంది. వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ అలవోకగా నవ్విందామె. పీడ వదులుతుంది, కాని ఆ పిల్లని అరేబియన్ స్లేవ్ మార్కెట్లో అమ్మేస్తానంటివే అంది అనూహ్య, చావుని వాయిదా వేయించడానికి అతి చిన్న ప్రయత్నం చేస్తూ. చాంగు సమాధానం చెప్పలేదు. పెదుమల మీద చూపుడు వేలు పెట్టుకుని నిశ్శబ్దం అని హెచ్చరించి వెనక్కి చూడమన్నట్లు కళ్ళెగరేశాడు. తల తిప్పి చూసింది స్వరూప. పడుకునున్న సింగ్ అటు కదిలి లేచి కూర్చుంటున్నాడు. భయంగా చూస్తూ చాంగుకి దూరంగా జరిగింది స్వరూప. అతను మాత్రం తొణక్కుండా నిర్లక్ష్యంగా చూస్తున్నాడు సింగ్ని. వీళ్ళిద్దరినీ అసలు గమనించినట్లు లేదు సింగ్. తడుముకుంటూ లేచి చేతులని గుహ గోడకి ఆనించి నిలబడ్డాడు. కళ్ళులేని కబోదులా అలా చూస్తాడేమిటి అన్నాడు చాంగు మెల్లిగా. రేచీకటి, రాత్రుళ్ళు చూపు ఆందు అంది స్వరూప విని వినపడినట్లు. గోడను పట్టుకుని నడుస్తూ గుహ లోపలి భాగం వైపు వెళ్ళిపోతున్నాడు సింగ్. పద్మవ్యూహంలాంటి గుహల సముదాయంలోకి తను వెళ్ళిపోతున్నానని తెలిసినట్లు లేదు. అతన్ని వింతగా చూస్తున్నాడు చాంగు. బయటికి వెళ్లాల్సిన అవసరం వచ్చి మెలకువచ్చుంటుంది సింగికి. రేచీకటి కావడం వల్ల దిక్కు తెలియకుండా గుహలోపలికి వెళ్ళిపోతున్నాడు. ఏ ఎటుళ్తున్నావో చూసుకో అని హెచ్చరించడానికి నోరు తెరిచాడు చాంగు. చప్పున అతని నోరు మూసేసింది స్వరూప. నిద్రలో నడుస్తున్నవాడిలా గుహ లోపలి భాగంలోకి వెళ్ళిపోయాడు సింగ్. తేలిగ్గా నిట్టూర్చింది స్వరూప. నీ మొగుడు దానిలోకి వెళ్ళిపోతే చూస్తూ ఊరుకుంటావేం అన్నాడు చాంగ్. పోతే పోనిద్దు, ఆ ముసలిమొగుడు ఉంటే ఎంత లేకపోతే ఎంత, మొగుడు లేడని నాకేం దిగులా, నువ్వు లేవేమిటి అంది కవ్విస్తూ. ఆమె కవ్వింపు, ఆమె కర్కసత్వం, ఆమె కపటం, ఆమె కరుణారాహిత్యం అతనికి కోరిక కలిగించాయి. కొంతమందికి వెన్నెలను చూస్తే వెచ్చటి తలపులు వస్తాయి. వేసవిలో మల్లెల వాసన వాంఛలు రేపుతుంది చాలామందికి. చాంగ్ ఇందుకు విరుద్ధం. క్రౌర్యాన్ని, కిరాతకాన్ని, హింసని, రక్తపాతాన్ని చూస్తేనే గాని అతను రొమాంటిక్ మూడ్లోకి రాడు. కరుడుగట్టిన శాడిస్ట్ అతను. కట్టుకున్న భర్తను నిర్దాక్షిణ్యంగా చావువైపు నెడుతున్న స్వరూపని చూడగానే అతనిలో కోరిక రాజుకుంది. దా అన్నాడు ఎర్రబడ్డ కళ్లతో. పైకి నవ్వుతున్నా లోలోపల వణికిపోతోంది స్వరూప. అతని పాశవిక ప్రవర్తనను భరించడం ఎంత దుర్భరమో ఆమెకి అనుభవపూర్వకంగా తెలుసు.
అతన్ని ఒబ్బేయడానికి ప్రయత్నిస్తోందామె. ఆమెకి చాలా అవసరం ఉంది. నిధి కోసం జరుగుతున్న ఈ వేటలో ప్రత్యర్థులు ఎంతమందున్నా చివరిదాకా నిలబడి దాన్ని చేజిక్కించుకునే శక్తి అతనికొక్కడికే ఉందని ఆమెకు తెలుసు. అతను ఏదైనా తలచుకున్నాడంటే దాన్ని సాధించేదాకా వదలడని ఎన్నోసార్లు రుజువైంది ఇదివరకే. ఆమెకి అతనితో ఎంత అవసరం ఉందో అతనికి ఆమెతో అంతే అవసరం ఉంది. అతని ఉద్దేశంలో స్వరూప అతనికి సరైన పార్ట్నర్. ఆమె విచ్చలవిడితనం అతనికెంతో ఇష్టం. అందుకే ఆమె షిప్పులో తన పార్ట్నర్షిప్ వదిలేసి దూరంగా వెళ్ళిపోయినా క్షమించాడు ఒక్కసారికి. అదే పని మరో ఆడది గనక చేసుంటే దారుణమైన శిక్ష వేసి ఉండేవాడతను. ఎంతటి బలవంతుడికైనా ఏదో ఒక బలహీనత ఉంటుందంటారు. చాంగ్ బలహీనత స్వరూపరాణి. ఆమె చుట్టూ చేయి వేసి దగ్గరకు లాక్కున్నాడు. చాంగ్ అంది స్వరూప గారంగా. చెప్పు, అంత బంగారం నీకు దొరికితే ఏం చేస్తావు? నిన్ను బంగారంలో ముంచేస్తాను. నిజంగా అంత పనిచేస్తావా ఏమిటి? ఊపిరాడక చస్తాను అంది భయం నటిస్తూ. ఊపిరాడకపోవడం అంటే గుర్తొచ్చింది, నీ మొగుడు గుహలోకి వెళ్ళి పావుగంట దాటుతోంది. ఈ పాటికి ఇంకా ఊపిరందక గిలగిలాడుతూ ఉంటాడు. సాటి మనిషి చావుని ఊహించుకుంటేనే చాంగు ఒళ్ళు హర్షాతిరేకంతో పులకరించింది. నిర్లక్ష్యంగా పెదవులు చప్పరించింది స్వరూప. ఎదురుగా కనబడుతున్న దృశ్యాన్ని నిర్ఘాంతపోయి చూస్తూ నిల్చున్నారు సాగర్, అనూహ్య. అక్కడ ఆ అడవి నడుమ పుడమి కడుపులో మండ్రగప్పల్లాంటి పిస్తోళ్లు, రివాల్వర్లు ఉన్నాయి. విన్నోగులాంటి షార్ట్ గన్స్ ఉన్నాయి. కోడెతాచులాంటి రైఫిల్స్ ఉన్నాయి. కొండ చిలువల్లాంటి సబ్ మిషన్ గన్స్ ఉన్నాయి. అత్యంత శక్తివంతమైన ట్రాన్స్మిటర్ ఒకటుంది. ఇవన్నీ అక్కడ ఉన్నాయని తెలుసు సీతాపతికి. కానీ ఆయన కలలో కూడా ఊహించని దృశ్యం మరొకటి కనబడింది. ఆ ఆయుధాలన్నింటి మధ్య కూర్చునున్నాడు సత్యనారాయణ సింగ్. అతను వాళ్ల రాకని గమనించలేదు. యజ్ఞంలో కూర్చున్నవాడు తదేక ధ్యానంతో మంత్రాలు చదువుతున్నట్లు ట్రాన్స్మీటర్లోకి చూస్తూ నెమ్మదిగా చెబుతున్నాడు. హెడ్ క్వార్టర్స్ రిపోర్ట్ నెంబర్ నాలుగు sir. Yes sir, I'm sorry sir. సముద్రంలో షిప్పు తగలబడిపోయాక మళ్లీ రిపోర్టు పంపడం కుదరలేదు. అవును నిజమే సార్. మనం ఈ ఆపరేషన్ మొదలుపెట్టిన తర్వాత వర్క్ ఫెయిల్ కావడం ఇదే మొదటిసారి sir. I'm very sorry sir. ఇక ముందు మళ్లీ ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటాను. కంప్యూటర్కి అమర్చబడిన ఆ ట్రాన్స్మీటర్ ఎంత అత్యాధునికమైందంటే అతను మాట్లాడుతున్న మాటల్ని వెనువెంటనే సీక్రెట్ కోడ్లోకి మార్చి ప్రసారం చేస్తోంది హెడ్ క్వార్టర్స్కి. మాట్లాడడం పూర్తి కాగానే లేచి నుంచున్నాడు సత్యనారాయణ సింగ్. అతనికి ఇప్పుడు రేచీకలాంటివేమీ ఉన్నట్లు లేదు. చకచకా నడుస్తూ వచ్చి మసక చీకట్లో ఉన్న సాగర్ బృందాన్ని చూసి మంత్రం వేసిన పాములా ఆగిపోయాడు.
అతని మొహంలోకి తదేకంగా చూస్తూ ఏదో గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు సీతాపతి. హఠాత్తుగా ఆయన మెదడులో మెరుపు మెరిసినట్లయింది. సత్యం అని కేక పెట్టాడు పెద్దగా. సత్యం! సత్యనారాయణ సింగ్, నువ్వా ఇక్కడ? ఉలిక్కి పడ్డాడు సత్యనారాయణ సింగ్. వెతుకుతున్నట్లు సీతాపతి మొహంలోకి చూశాడు. నువ్వు నువ్వు సీతాపతివి కదూ? అవును అవును అన్నాడు సీతాపతి సంతోషం పట్టలేక. నిన్న వీళ్లతో పాటు నిన్ను కూడా చూశాను సత్యం, కానీ గుర్తుపట్టలేకపోయాను. ఎన్నాళ్ళయింది నిన్ను చూసి? నిన్న నేను కూడా నిన్ను చూశాను, కానీ గుర్తుపట్టలేకపోయాను అన్నాడు సింగ్ తడారిపోతున్న గొంతుతో. ఈ వేషం ఏమిటి? ఆ గొర్రె చర్మం ఏమిటి? గెడ్డాలు మీసాలు ఏమిటి? నిన్ను చూసి ఏదో అడవి జంతువు అనుకున్నాను నిన్న. అవును, అడవి జంతువునే. అడవి జంతువులాగే బతికాను నలభై ఏళ్లపాటు ఇక్కడ. ఆ రోజు గుర్తుందా నీకు? ఆ రోజు మనం జైల్లో నుంచి తప్పించుకు పారిపోయాం. ఆ రోజు అప్పటినుంచి ఇక్కడే ఉన్నాను. ఆ రోజు ఇంకా కళ్ళకి కట్టినట్లు గుర్తుంది సత్యనారాయణ సింగ్కి. తాము జైల్లో నుంచి పారిపోవడం, వెనక నుంచి తుపాకీ కాల్పులు, తామిద్దరూ చెరోదారి అయిపోవడం. అప్పటినుంచి ఇక్కడే ఉండిపోయాడా తన మిత్రుడు? నమ్మలేనట్లు చూస్తూ అన్నాడు సింగ్. నువ్వు తుపాకీ గుండుకి చనిపోయి ఉంటావని, సముద్రంలో మునిగిపోయి ఉంటావని అనుకున్నాను సీతాపతి. పోలీసుల హడావిడి తగ్గిన తర్వాత మళ్లీ వెనక్కి ఈదుకుంటూ వచ్చి నీకోసం చాలా వెతికాను. చివరికి నువ్వు సముద్రంలో మునిగిపోయి ఉంటావని రూఢి చేసుకున్నాను. దగ్గరగా వెళ్లి అభిమానంగా సింగు భుజాలు పట్టుకున్నాడు సీతాపతి. అయితే ఈ మారణాయుధాలు ఇక్కడున్నట్లు నీకు కూడా తెలుసునన్నమాట. అప్పుడప్పుడు తెల్లతోళ్లు కొందరొచ్చి ఇక్కడ ఆయుధాలు దించడం, ఈ గుహలో దాచడం చాటు నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను సత్యం. ఎన్నోసార్లు అనుకున్నాను, నాటుబాంబు దొరికితేనే దాన్ని తెల్లదొరల మీద వేసిన ఘనుడివి నువ్వు. ఇన్ని ఆయుధాలు నీ చేతబడితే బ్రిటిషు సామ్రాజ్యాన్నే గడగడలాడించేవాడివి కదా అని. భేష్ భేష్, మొత్తానికి నువ్వు కూడా ఈ ఆయుధాల రహస్యం కనుక్కున్నావన్నమాట. నేను ఇంకో గొప్ప విశేషం కూడా కనిపెట్టాను సత్యం, ఉప్పొంగిపోతూ అన్నాడాయన. ఏంటది అన్నాడు సింగ్. అతని మొహం పాలిపోయి ఉంది. అతని వైపు సంతోషంగా చూస్తూ చెప్పడం మొదలుపెట్టాడు సీతాపతి. దేశభక్తి ప్రసక్తొస్తే నిన్ను చెప్పి మరొకరి పేరు చెప్పాలి సత్యం. నా దేశం కోసమే నా దేహం అని ఎలుగెత్తి అరిచినవాడు నువ్వు. నీ సాహచర్యంలో నేను కొన్ని మంచి పనులు చేయడం నేర్చుకున్నాను సత్యం. దేశం కోసం ఒక నిధిని కనిపెట్టాను ఈ ద్వీపంలో. నిధా? అవును, నూట పాతిక సంవత్సరాల క్రితం రంగరాజు అనే వీరుడు దేశం కోసం దాచిన బంగారాన్ని నేను బయటకు తీశాను సత్యం. ఇప్పటిదాకా ఈ కుర్రాడితో అదే చెబుతున్నాను. ఈ పెన్నిదంతా మా సత్యానికి అప్పగిస్తే అతను దెబ్బతో దేశాన్ని దాస్యంలో నుంచి తప్పించగలడు కదా అని అని హఠాత్తుగా ఏదో గుర్తొచ్చినట్లు ఆగాడాయన.
నీకు ఈ సంగతి తెలుసా సత్యం? మన దేశానికి స్వాతంత్రం వచ్చిందట. ఈ కుర్రాడు చెప్పేదాకా నాకు తెలియనే తెలీదు. ఆయన కళ్ల వెంబడి ఆనందబాష్పాలు కారిపోతున్నాయి. సింగ్ కళ్లల్లో కూడా నీళ్లు నిలిచాయి. తెలుసు సీతాపతి. ఎలా తెలుసు అని మళ్ళీ ఆగిపోయాడు సీతాపతి. నువ్వు కూడా ఇన్ని రోజులు నాలాగే అడవుల్లో ఉన్నావా సత్యం? లేకపోతే మెయిన్ల్యాండ్ చేరుకున్నావా? నలభై ఏళ్ల క్రితమే మెయిన్ల్యాండ్ చేరుకున్నాను సీతాపతి. సీతాపతి మొహంలో అనుమానం తొంగి చూసింది.